హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మ్యారేజ్కి వెళ్తున్నాం. నిన్న హల్దీ ఫంక్షన్ అయిపోయింది. ఇప్పుడు వట్టిమల్ల మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. అన్న, అక్క, చెల్లె, అమ్మ, మరదలు, బావ. ఇప్పుడైతే వెళ్తున్నాం. అన్న, టైం మ్యారేజ్ ఏ టైంకి ఉందన్న? 12:30 అన్నారు కదా. 12:30కి అయితే మ్యారేజ్ ఉంది, క్రిస్టియన్ మ్యారేజ్. మేము కూడా ఫస్ట్ టైం అటెండ్ అవ్వడం క్రిస్టియన్ మ్యారేజ్. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే మ్యారేజ్కి వెళ్తున్నాం. అసలు ఎలా జరుపుతారో తెలియదు. హిందూస్ అయితే తెలుసు మాకు, కానీ క్రిస్టియన్ అయితే ఫస్ట్ మా ఫ్యామిలీలో మా అత్తమ్మ కొడుకు ఒకరే క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యారు కాబట్టి ఫస్ట్ టైం క్రిస్టియన్ మ్యారేజ్ చూడడం. ఇప్పుడైతే వెళ్తాం. ఇంటి ముంగటనే చూడండి, కాయలు అయితే ఫుల్ కాస్తున్నాయి మామిడికాయలు. ఇక నేను మళ్ళీ మేలో ఇక పచ్చడి పెట్టాలి. చూడండి మామిడికాయలు. అయిపోయింది కావచ్చు కదా?
అయిపోయింది. మనం పోయి భోజనానికి వెళ్తున్నాం.
మేము వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించి అన్నం తినేసి వస్తాం. మ్యారేజ్ అయితే అయిపోయింది కావచ్చు మేబీ.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను సమాజం ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను సంఘం ఎదుటను సమాజం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
అంగీకరించుము.
అంగీకరిస్తాను.
దేవునికి స్తోత్రం. అమ్మ దీనా అను నేను సాయిరాం అను నిన్ను, నా జీవిత కాలమంతయు, దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమి అందును, లేమి అందును, ఆరోగ్యమందును, అనారోగ్యమందును, నిన్ను ప్రేమించి, సంరక్షించుటకై, నా భర్తనుగా పెళ్లి చేసుకొనుచున్నాను.
సాయిరాం అను నిన్ను, నా జీవిత కాలం, దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమియందును, లేమియందును, ఆరోగ్యం, అనారోగ్యం, నిన్ను ప్రేమించి, సంరక్షించి, నా భర్తను పెళ్లి చేసుకొని, ఈ చొప్పున జరిగింతునని, దేవుని ఎదుట, సంఘము ఎదుట, సమాజము ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని, దేవుని ఎదుటను, సంఘము ఎదుటను, సమాజం ఎదుటను ప్రమాణములు చేయుచున్నాను.
అంగీకరిస్తున్నాను.
దేవుడి ఇరువురి ప్రమాణములు అంగీకరించి ప్రభు ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ సమయంలో వివాహము జరిగిందంట గుర్తుగా ఉంగరములు ఉంటే తీసుకుని రండి. దేవరాని దీవెనలు. సాయిరామ్ గారు అమ్మాయికి ఉంగరాన్ని ధరింపజేస్తారు. దేవరని వీపై బాగుగా వేగమే దిగుని ద్వారగని. అమ్మాయి అబ్బాయికి ఉంగరము ధరింపజేస్తారు. దంపతులు దండిగని వీరలపై బాగుగా యేసుని ద్వారగను. సాయిరామ్ గారు చెప్పండి.
నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థురాలిగా చేసుకొనుచు ఎల్లప్పుడూ నిన్ను ప్రేమించి నమ్మకమైన భర్తగా నుందునని అలంకరించుచున్నాను. అంగీకరించుము.
అంగీకరిస్తున్నాను.
అబ్బాయి కుడి చేతి పట్టుకో అమ్మ, నువ్వు రింగ్ పట్టుకో.
తుడుగా చేసుకొని ఎల్లప్పుడూ నిన్ను ప్రేమించే నమ్మకమైన భార్యగా ఉందునని వాగ్దానమునకు సూచనగా ఈ ఉంగరమును ప్రమాణములను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క పేరట అలంకరించుచున్నాను. అంగీకరించు.
అంగీకరిస్తున్నాను.
దేవుడు వీరి ప్రమాణములను, వీరు చేసినటువంటి ప్రమాణములను దీవించి దేవుడు ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. దంపతులు మోషన్లో పైకని మనందరికీ తన భార్యను చూపిస్తారు. ఈ వేలు పైకన్న తర్వాత ఆమె ముఖం మనకు కనబడుతున్నప్పుడు చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. స్లో మోషన్లో తీయండి. దంపతులు దండిగని రాత్రిలో వెలయుచు ఇప్పుడు అమ్మాయి దీనా అబ్బాయికి ఈ యొక్క చైను, లాకెట్ వారు దండిగని దాత్రిలో వెలయుచు సంపదలు. దైవ సేవకులు అయ్యగారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత వారికి దండలు వేయించేసి మ్యారేజ్ రిజిస్టర్ చేద్దాము. అబ్బాయి తరపున ఇద్దరు, అమ్మాయి తరపున ఇద్దరు సాక్షులుగా సంతకానికి సిద్ధపడాలని కోరుచున్నాము. మరి దైవ సేవకులు.
వధూవరులను మనం దీవిద్దాం అందరం కలిసి. మహాపరిశుద్ధుడవైన దేవా, నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ బిడ్డ ఇదిగో నాయన సాయిరామును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. బిడ్డ దీనను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ బిడ్డలను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి చేత మీ దీవెన ఆశీర్వాదాలతో నింపండి, మహిమ పొందండి. నువ్వు దీవిస్తే నేను దీవిస్తానన్నావు. సేవకు పిలిచినప్పుడు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ బిడ్డల మీద మీ సన్నిధి, కాపుదల, భద్రత తోడుగా ఉంచండి. ఆర్థిక పరంగా, ఆత్మీయ పరంగా, ఆరోగ్యపరంగా అన్ని విషయాలలో బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ముందున్న సమయం అంతా నీ మహిమ కొరకు వాడుకొని మహిమ పొందమని చేరున్న దైవజనులందరినీ బట్టి నిన్ను స్తుతిస్తూ, అయ్యా, మరి మరొకసారి సాయిరామును దీనను బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ, ఈ బిడ్డలను దీవిస్తూ, యేసు ప్రభువారి ఉన్నతమైన నామములో స్తుతించి ఘనపరిచి ఆరాధించి అతి వినయంతో వేడుకొంచున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్.
ఒకసారి, ఒకసారి, ఒకసారి చప్పట్లు కొడదామమ్మా. ఇట్లా పట్టుకోండి, ఫోటో తీస్తాం. వీరికి సర్టిఫికేట్ ప్రదానం చేస్తూ మరి ముగింపు ప్రార్థన యేసుదాస్ అయ్య గారు చేసి దీవెనిస్తారు. ఈ సర్టిఫికేట్ ప్రదానం చేసిన సమయంలో ఫోటోగ్రాఫర్స్.
రైట్, సమయంలో అయ్యగారు వస్తారు, ఇద్దరు మోకరించండి నాన్న. జాగ్రత్త, నీ బైబిల్ తీసుకోండి.
నిండైన ఆశీర్వాదాలతో నింపి మహిమ పొందుమని యేసు ప్రభువారి ఉన్నతమైన నామములో స్తుతించి, ఘనపరిచి, ఆరాధించి అతి వినయముతో వేడుకొంచున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్.
కుమ్మరించుము దేవా, ఆశీర్వాదంబుల్ మా మీద కుమ్మరించుము దేవా, కుమ్మరించుము దేవా, దేవా.
కమ్కారి.
బ్రహ్మార ప్రేమ. ఆమేన్.
అయితే చాలా బాగా జరిగిందన్నమాట. ఇక పెళ్ళి అయిపోయిన వెంటనే మేము తినేసి ఫంక్షన్లో కొన్ని ఫొటోస్ దిగేసి ఇక బయలుదేరినామన్నమాట. ఎందుకంటే రేపు రిసెప్షన్ కదా, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చూసుకోవాలనేసి ఇక మేమైతే కొంచెం ఎర్లీగానే బయలుదేరినామన్నమాట. ఇక వచ్చే దారిలో అయితే మా అన్న వదిన వాళ్ళకి తెలుసంట ఈ రూట్, షార్ట్ కట్ తెలుసు అనేసి అక్కేపల్లి గుట్టల్లో కొంచెంసేపు ఆగిరన్నమాట. ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి, అందుకోసమే మేము అక్కడ బిర్యానీ thinnam కదా, కొంచెం కూల్గా ఏదైనా తాగుదాం అనేసి ఇక వాళ్ళే కొంచెం మాకన్నా ముందు వస్తున్నారు అన్న వాళ్ళు. ఇక కూల్ డ్రింక్స్ తీసుకొచ్చిర్రు. అక్కడ ఆగిన వెంటనే మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం, కొంచెం మెమొరీగా ఉంటుంది అనేసి. ఇక అక్కడ కొన్ని ఫొటోస్ దిగిన వెంటనే మేమైతే కూల్ డ్రింక్స్ తాగేసి ఇంకా ఇక్కడ దగ్గరలోనే టెంపుల్ ఉందంట. ఇక మేము నాన్ వెజ్ thinnam కదా, ఇక టెంపుల్కి అయితే వెళ్ళలేదు మళ్ళీ. మా చెల్లె మజా బాటిల్ తీసుకొచ్చింది, నేను థమ్స్ అప్ బాటిల్ తీసుకొచ్చిన. ఇప్పుడైతే మేము వాగు బ్రిడ్జి అన్నమాట. ఎల్లారెడ్డిపేట టు ముస్తాబాద్ వచ్చే దారిలో బండలింగంపల్లి వాగు బ్రిడ్జి ఇది. ఇక మా రాజన్న ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకొచ్చిండంట. మాకు కాల్ చేసి ఇక్కడ బ్రిడ్జి దగ్గర ఆగండి అనేసరికి మేమైతే ఇక్కడ ఆగినాం అన్నమాట. ఇక ఇక్కడ ఆగి అందరం ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ అయితే ఇక్కడ నుంచి అయితే వచ్చేసినాం. అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ వచ్చేసినాం. ఇక అందరం ఫ్రెష్ అప్ అయ్యి ఇక మధ్యాహ్నం 1 o'clock అక్కడ అందరు తిన్నారు కదా, మళ్ళీ నైట్ ఆకలి అవుతుందని మా అత్తమ్మ వాళ్ళు అనేసరికి అయితే మా వదిన, చెల్లి, అక్క వాళ్ళందరం కలిసి అయితే ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాం. పప్పుచారు అండ్ రైస్ పెట్టాలనుకుంటున్నాం. ఇక ఇంతలోనే మా చెల్లి అయితే హెడ్ ఎక్కువ ఉందనేసి టీ అయితే పెట్టుకొచ్చింది. ఇక టీ తాగిన తర్వాత అయితే మేము డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు పప్పుచారు అండ్ రైస్ అయితే పెడుతున్నాం. ఇక అందరి కోసం అయితే వంటలు చేస్తున్నాం ఇక్కడ. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ముందుగా అయితే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.